నమస్కారం, నా పేరు జ్యోతి బసు, జంగారెడ్డిగూడెం సబ్ ఇన్స్పెక్టర్ని. ఈ మన జంగారెడ్డిగూడెం పట్టణ మరియు మండల ప్రజలకు జంగారెడ్డిగూడెం పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, రేపొద్దున మనకి జూన్ నాలుగో తారీఖు ఏదైతే ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుందో ఏలూరులో, దానికి సంబంధించి రేపు ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. ఈ ఎన్నికల ఫలితాలలో భాగంగా ఆల్రెడీ ప్రజలు మే పదమూడో తారీఖున తీర్పునివ్వడం జరిగింది. అందులో ఎవరికైతే ఓటింగ్ ఎవరికైతే అత్యధికంగా పడుతుందో వాళ్ళు విజేతలుగా నిర్ణయించబడతారు. సో ఎలక్షన్లో ఒకరు గెలవడం, ఒకరు ఓడిపోవడం అనేది సర్వసాధారణం కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరూ కూడా వ్యక్తిగతంగా తీసుకోవద్దు. అది అది ఒక మనకి ఎలక్షన్ ప్రక్రియలో భాగం. గెలిచిన వారు పరిపాలిస్తారు కాబట్టి ఓడిపోయిన వారు ఎటువంటి గొడవలకు కానీ అల్లర్లకు కానీ వెళ్ళవద్దు. అలాగే గెలిచిన వారు విజయోత్సవ ర్యాలీలు అని చెప్పి బాణాసంచాలు పేల్చడం, ర్యాలీలు చేయడం, అలాగే ఆపోజిట్ వర్గాల మీద దాడులు చేయడం ఇలాంటివి చేయకూడదు. ఏదైనా కానీ అవాంఛనీయ సంఘటనలు అల్లర్లు జరిగితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మా గౌరవ superintendent of police Mary Prashanti I P S గారు, అలాగే మా డిఎస్పీ గారు రవిచంద్ర సారు, సిఐ గారు రాజేష్ గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మన మండలంలో ప్రతి చోట పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పెట్రోలింగ్ కూడా తిరగడం జరుగుతుంది. ఎక్కడైనా కానీ అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఏదైనా అల్లరి మూకలు కావాలని అల్లర్లో గొడవలు ప్రేరేపిస్తే వారిపైన కఠినమైన కేసులు నమోదు చేసి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే రేపు కౌంట్ రేపు మనకి one forty four section thirty police act అమల్లో ఉన్నాయి కాబట్టి ఎక్కడా కూడా ప్రజలు నలుగురు మించి ముగ్గురు మించి గుమిగూడకూడదు. అలాగే టీ స్టాల్స్ దగ్గర, హోటల్స్ దగ్గర, రద్దీగా ఉండే ప్రదేశాల్లో ఎవరో కూడా పబ్లిక్ నిలబడి వీటి మీద విశ్లేషణ చేయడం, మళ్ళీ అది గొడవలకు దారి తీయడం లాంటివి జరిగే సంఘటనలు ఉంటాయి కాబట్టి ఎవరు కూడా రోడ్డు పైన గుమిగూడి ఉండకూడదు. అందరూ కూడా ఇళ్లలోనే ఉండాలి. అలాగే బాణాసంచా కాల్చడం, ర్యాలీలు చేయడం లాంటివి నిషేధం. వీటన్నిటిని కనుక ఎవరైనా ఉల్లంఘిస్తే వారిపైన చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కౌంటింగ్లో ఫలితాల ఎన్నికల ఫలితాలని పర్సనల్గా తీసుకోవద్దు. ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటూ ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి చూసుకోవాల్సిందిగా తెలియజేస్తాం. Thank you.
One forty four section ఎప్పటి వరకు ఉందండి?
One forty four section రేపు ఎల్లుండి కూడా ఉంటుంది కాబట్టి ప్రజలెవరు కూడా రోడ్డు మీదకి రాకూడదు గుంపులుగా.
ఈ షాపులు అవి మామూలుగా తీసుకోవచ్చండి?
ఏమండి,
షాప్ షాపులు అవి కూడా ఏవైనా తీసుకోవచ్చు కదండి?
ఈ టీ స్టాల్స్ దుకాణాల దగ్గర మాత్రం గుమ్ ప్రజలు గుమిగూడి ఉండకూడదు. అక్కడ టీ స్టాల్స్ అవన్నీ కూడా రేపు క్లోజ్ చేయాలి, హోటల్స్, టీ స్టాల్స్. ఎందుకంటే అక్కడ ప్రజలు గుమిగూడి ఏదైనా ఘర్షణలు ఏర్పడి గొడవలు జరిగే అవకాశం ఉంది కాబట్టి తీ తీసేయాలి. ఆల్రెడీ మద్యం దుకాణాలను బంద్ అని తెలియజేశారు కాబట్టి ప్రజలు ఎవరు కూడా రోడ్డు మీదకి రావద్దని తెలియజేస్తారు.